ుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ప్రాంగణంలో యునాని వైద్యశాల భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి వైస్ చైర్మన్లు స్థానిక టీడీపీ నాయకులు పాల్గొని కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేశారు ఈ సందర్భంగా చైర్పర్సన్ సుప్రజా మాట్లాడుతూ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సహకారంతో మున్సిపాలిటీలో ఇరవై లక్షల రూపాయలతో ప్రాథమిక ఆరోగ్య కేంద్ర ప్రాంగణంలో భవన నిర్మాణం చేపడుతున్నామని చెప్పారు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయుష్మాన్ భవ యునాని వైద్యశాలను ఏర్పాటు చేయడం సంతోషదాయకంగా ఉందని తెలిపారు దీనిని మున్సిపాలిటీలో ఏర్పాటు చేయడం మున్సిపాలిటీ అభివృద్ధికి ఎంతో తోడ్పడుతుందని కూడా చెప్పారు ప్రాచీన వైద్యమైన ఆయుర్వేదాన్ని నేడు ప్రజలకు అందించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు త్వరలోనే భవన నిర్మాణ పనులను పూర్తి చేసి ఆయుర్వేద వైద్యాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుత్తా శ్రీనివాసులు ఎంవీ శేషయ్య బీజేపీ నాయకులు కాసా శ్రీనివాసులు రామశెట్టి కళ్యాణ్ జనసేన నాయకులు ప్రసాద్ కౌన్సిలర్ మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు ఈరోజు గుచ్చిరెడ్డి మున్సిపాలిటీలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఆయుష్మాన్ క్లీనింగ్ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసుకోవడం భూమి పూజ చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమం మన ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో ఇరవై లక్షల రూపాయలతో ఈ భవన నిర్మాణానికి ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరిగింది అందుకు ఈ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి బుచ్చి మున్సిపల్ ప్రజల తరపున కౌన్సిల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మన బుచ్చి మున్సిపాలిటీలో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నట్టు అభివృద్ధికి కృషి చేస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి హాస్పిటల్లో ఉన్నటువంటి డాక్టర్స్కి నర్స్కి అందరికీ కూడా మా వైస్ చైర్మన్లకు మండల అధ్యక్షులకు నియోజకవర్గ అధ్యక్షులకు అన్ టీడీపీ జనసేన బీజేపీ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా ఈ ప్రోగ్రాంకి వచ్చి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక రెండు వేల పద్నాలుగులో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు ప్రమాణ చేసిన తర్వాత భారతదేశం సుభిక్షంగా ఉండాలంటే విద్యా వైద్యం రెండు బాగుంటే భారతదేశం సుభిక్షంగా ఉండదనే ఉద్దేశంతో విద్యని ఒక కన్నుగా వైద్యాన్ని ఒక కన్నుగా తీసుకొని నాటి నుంచి నేటి వరకు అనేక భారతదేశంలో అనేక గ్రామాల్లో అనేక రకమైన హాస్పిటల్ అందిస్తూ ఏ నిరుపేద కుటుంబానికి సంబంధించిన వారు కూడా అనారోగ్యంతో చనిపోకూడదు ప్రతి ఒక్కరికి కార్పొరేట్ స్థాయి ఉద్యో వైద్యం అందాలంటే ఆయుష్మాన్ భారత్ కింద ఆరోగ్య మందిరాలు ఆరోగ్య హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు అందులో భాగంగా ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీకి నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భవన్ యునానిమీ హాస్పిటల్కి ముప్పై లక్షల రూపాయలు కేటాయించినందుకు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ తరఫున ఎన్డిఏ కూటమి తరఫున భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇదే భవనాలు అనేక మన మన మండలంలో తయారవుతున్నాయి ఈ భవనాన్ని కాంట్రాక్టర్లు నాణ్యతగా నిర్మించాలని తొందరగా నిర్మించాలని తెలియజేస్తూ ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భవన్ ని బుచ్చిరెడ్డిపాడ మున్సిపాలిటీ కేటాయించినటువంటి గౌరవ నెల్లూరు పార్లమెంటు సభ్యులు ఏమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి ఏమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వ నిధుల్ని మా గౌరవ శాసనసభ్యులు మా గౌరవ పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కూడా ఈ నగరాభివృద్ధి కోసం నియోజకవర్గ అభివృద్ధి కోసం అనేక సంక్షేమ కార్యక్రమాల్లో చేస్తూ వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్లు ఏ విధంగానైతే ఈ నగరాన్ని అభివృద్ధి చేయాలి ప్రజలకు సేవలు అందించాలనే కాన్సెప్ట్ తోటే ఆయుష్మాన్ భవ ఆ యొక్క ప్రాజెక్ట్ కింద ముప్పై లక్షల రూపాయల నిధులతోటి బిచ్చిరెడ్డిపల్లెలం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ కాంపౌండ్లో ఆల్రెడీ ఇక్కడ వినాని ఉంది దానికి కాల్సినటువంటి అభివృద్ధిని షెల్టర్ని ఏర్పాటు చేసి ఇంకా అభివృద్ధి చెందాలి ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని మన చైర్పర్సన్ గారు మరి హాస్పిటల్ సిబ్బంది మా కూటమి నాయకులు మరి అందరి సమస్య ఈ ఈరోజు భూమి పూజ కార్యక్రమం జరిగింది త్వరలో కూడా ఇలాంటి మెరుగైనటువంటి ప్రజా వైద్యంలో ప్రజలకు సేవ చేయాలి ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని ఒక కోట ప్రభుత్వం చేసిన అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మేము పాల్పంచుకుంటూ కూడా చాలా ఆనందంగా ఉంది అందరికీ ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పి ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ఎస్ న్యూస్ ఏపీ